బీసెంట్ రోడ్ అయితే ఫుల్ బిజీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకెక్కడే తీసుకుంటున్నాం బట్టలు. ఇంకా షాపుల్లో పోయిన ఆ రేట్లు పెద్ద పెద్ద రేట్లు చెప్తుంటారు, అంత రేట్లు అయితే కొనలేం కదా, అందుకని ఇక్కడే తీసుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం అయితే ఏడున్నర అయింది ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే టిఫిన్ చేస్తున్నాను చూడండి. పక్కనైతే స్లాబ్ వేస్తున్నారు, కొంచెం సౌండ్ వస్తుంది.
ఇంక ఇడ్లీ పిండి అయితే కొంచెం ఫ్రిడ్జ్లో ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇడ్లీ పిండను ఇంకా కొంచెం ఉప్మా అయితే చేస్తాను. ఇంక ఇవి గుంత పునుగులు చేసేది డీమార్ట్లో తీసుకొచ్చాను కదా. ఇంకా చ చట్నీ చేసుకోవడానికి అయితే శనగిత్తనాలు కూడా ఫ్రై చేసుకోవడానికి పెట్టుకున్నాను. ఇంకా గుంత పునుగులు కళాయి అయితే వేడైపోయింది. ఇంకా కొంచెం కొంచెం నూనె వేసుకొని ఇంక ఇడ్లీ పిండిలో కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం నీళ్ళు పోసి కలుపుకొని గుంత పునుగులు అయితే రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, గుంత పునుగులు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనం ఇడ్లీ పిండితో ఏం చేసుకోవచ్చు, ఇంకా అట్లు పిండి అయినా కానీ చాలా బాగుంటాయి. ఇంకొక పొయ్యి మీద అయితే టీ కాగుతున్నాయి. ఇంకో పొయ్యి మీద శనగిత్తనాలు పచ్చిమిర్చి అయితే వేయించుకుంటున్నాను చూడండి. ఇంకా శనగిత్తనాలు పచ్చిమిర్చి అయితే వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకో పొయ్యి మీద అయితే టీ కూడా కాగుతున్నాయి. ఇంకా గుంత పునుగులు కూడా రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు లిఫ్ట్ మిషన్ పని ఉంది, ఇంక లిఫ్ట్ మిషన్ పని కూడా చేయాలి. ఇంక వీటిని అయితే అట్ల కాడబెట్టి తిప్పేసుకుంటున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. జీలకర్ర వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇవి అయితే అందరికీ సరిపోవు కదా, అందుకని ఇంక ఉప్మా కూడా రెడీ చేసుకుంటున్నాను.
ఇంకొక వైపు అయితే కాలిపోయాయి ఫ్రెండ్స్, తిప్పేసుకుంటున్నాను చూడండి. ఇంకా టీ కూడా కాగిపోయాయి కదా, ఇంకా పాలు కూడా పోసుకుంటున్నాను టీలో. గోల్డ్ పాల ప్యాకెట్ కాబట్టి టీ చాలా చిక్కగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా శనగిత్తనాలు అయితే ఎగుతున్నాయి. సిమ్లో పెట్టి వేయించుతున్నాను, ఎక్కువ మంట పెట్టినా మాడిపోతాయని. ఇంక ఇవైతే రెండు వైపులు కాలాయి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ తీసేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారు ఎప్పుడు తిందామా అని. ఇంకా ఒక వాయి అయితే రెడీ అయిపోయాయి, తీసేసుకుంటున్నాను. ఇంకా టీ కూడా కాగిపోయాయి ఫ్రెండ్స్ చూడండి.
ఎవరు పోయిందిగా, పోసింది పోయిందిగా, డబ్బులు పెట్టి.
శనగిత్తనాలు అయితే ఎగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఒక వాయి అయితే తీసాను. ఇంకా గుంత పునుగులు అయితే మళ్ళీ రెండోసారి కూడా వేసాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకొక పొయ్యి మీద అయితే తెప్పాలు పెట్టేశాను, ఇంక ఉప్మా చేద్దామని. ఇంకా ఉప్మా అయితే కొంచెమే చేస్తున్నాను, ఎక్కువ ఏం చేయట్లేదు ఫ్రెండ్స్. ఇంకెందుకంటే గుంత పునుగులు మూడు వాయిలు అవుతాయి. ఇంకా ఇవి ఉప్మా అయితే ఒక గిద్ద గిద్ద ఉప్మానే చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. ఇంకా అది కొంచెం అవి కొంచెం తింటారని చేస్తున్నాను. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదంటే గిద్ద చేస్తే చాలు, మనకి చాలా ఒదుగుతుంది ఉప్మా, అందుకని కొంచెమే చేస్తున్నాను. ఇంకా గుంత పునుగులు ఉన్నాయి కదా, అన్నీ కలిపి తింటాను. ఇంక ఉప్మాకైతే ఎసురు కాగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంక నేనైతే టీ తాగుతున్నాను. ఇంకెందుకంటే ఆరిపోతాయి, మళ్ళీ చలిగాలి తోలుతుంది కదా, ఇంక మళ్ళీ ఎచ్చబెట్టను దేనికి అని ఇంకా టీ కాగంగానే పోసుకొని తాగుతున్నాను. ఇంక ఉదయాన్నే ఫస్ట్ నేను టీ తాగుతాను ఫ్రెండ్స్. టీ తాగినాక టిఫిన్ చేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే రెడీలో ఉన్నారు తినడానికి. ఇంకా చట్నీ అయితే రెడీ చేయలేదు. ఇంకా మా శృతి, శ్రీవల్లి, బుజ్జి అయితే ఇంకా బ్రష్ చేయడానికి అయితే వెళ్ళారు. మీలో ఎంతమందికి ఉదయాన్నే టీ తాగే అలవాటు ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చట్నీకి శనగిత్తనాలు అయితే చల్లారాయి ఫ్రెండ్స్. చల్లారినాక వేసుకోవాలి మిక్సీ. ఇంకా అందుకని ఆరిపోయేదాకా ఉండి ఇంకా అప్పుడు మిక్సీ వేసాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఉప్మా కూడా చూడండి రెడీ అయిపోయింది, ఎసురు కాగాయి. ఇంక ఉప్మా రవ్వ అయితే వేసాను. ఇంక ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలైతే ఇంక రెడీలో బ్రష్ చేశారు కదా, రెడీలో వచ్చారు. ఇంక వాళ్ళకైతే చేసి చేసినట్టు పెట్టిస్తున్నాను.
టిఫిన్ చేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
టిఫిన్ తినటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టైం అయితే పది అవుతుంది. ఇంకా నిన్న అయితే ఇసుకొచ్చింది మళ్ళీ, ఇంకా టైల్స్ వేయడానికి పండగ అయిపోయేదాకా రాదనుకున్నాను. ఇంక ఇసుకొచ్చింది, ఇసుక అయితే వేస్తున్నాము. ఇంకా పైన నాలుగో ఫ్లోర్కి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. ఇంకా సగం ఇక్కడ సగం అక్కడ అయితే రెండు సార్లుగా రెండు సార్లు పోయించాము. ఎందుకంటే బిల్డింగ్ ఎదురుగా రోడ్డు మీద అడ్డంగా ఉంటుంది కదా, అందుకని అక్కడ సగం ఇక్కడ సగం అయితే పోయించాము ఫ్రెండ్స్. ఇక్కడ సగం అయితే వేసాము, అక్కడ సగం. ఇంక ఈరోజు ఒక్కరోజు వేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ రేపు భోగి కదా, ఇంకా పండుగ అయిపోయినాయి, మూడు రోజులు సెలవు తీసుకుంటాము. ఇంకా టైల్స్ కూడా వేసారు, ఫస్ట్ ఫ్లోర్ అయితే టైల్స్ కూడా పూర్తయింది. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను అందరికీ. ఇంకా పైనుండి అయితే బండి వస్తుంది చూడండి. బండిలో పెట్టిపోతాయి. ఆపమంటే పైన నాలుగో ఫ్లోర్కి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. ఇంక ఈరోజు ఒక్కరోజు వేస్తాము, ఇంక మిగిలింది ఉంటే పండగ లేక.
ఇంక ఈ లక్కీ చూడండి ఇసుకలో ఆటలాడుతుంది. లక్కీ దా, లక్కీ అని పిలవంగానే వస్తుంది, బాగా అలవాటు అయిపోయింది. ఇంక మీ అందరికీ ఫస్ట్ ఫ్లోర్ టైల్స్ వేశారు కదా, ఒకసారి చూపిస్తాను. మొన్న ఒక వీడియోలో కూడా చూపించాను ఫ్రెండ్స్ అందరికీ. ఇంక ఈ రోజైతే వేశారు, ఎలా ఉందన్నది చూద్దాం. ఇక్కడ పక్కన అయితే అపార్ట్మెంట్లో అయితే స్లాబ్ వేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. పైన నాలుగో స్లాబ్ వేస్తున్నారు, మూడో స్లాబ్ వేస్తున్నారు. ఇటు పక్క అయితే ఇలా వేశారు చూడండి. అంటే మరకలు పడకుండా అట్టపెట్టెలన్నీ టైల్స్ మీద ఉంచారు. ఇది బెడ్రూమ్, ఇంక ఇది బాత్రూమ్. చూశారు కదా ఇవన్నీ. ఇటు కూడా వేశారు. ఇది ఒక బెడ్రూమ్, ఇది వంటగది, డైనింగ్ ఏరియా. ఇంకా వాష్ ఏరియాలో అయితే గ్రాండెట్ రాయి వస్తుందంట, గ్రాండెట్, అందుకని టైల్స్ ఇలా. ఫ్రెండ్స్ ఇది బాత్రూమ్. దీంట్లో కొంచెం కొదవ ఉంటే వేస్తున్నారు చూడండి. మిషన్లు కూడా ఉన్నాయి ఇక్కడే, టైల్స్ వేసే మిషన్లు ఇవే వేస్తున్నారు. ఇటు చిన్న చిన్న పనులు ఉంటే చేస్తున్నారు. ఫ్రెండ్స్ టైల్స్ వేయటం అయితే ఇంకే కిందకైతే వెళ్దాం. కింద బండి వచ్చింది. ఇటు శబ్దం ఒకటే గోల, స్లాబ్ వేస్తే మాత్రం గోల గోలగా ఉంటుంది. బండి కూడా వచ్చింది చూడండి, బండి కూడా వచ్చింది. చకచక ఇంకొక ఇరవై బళ్ళు వేస్తే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా బండి అయితే పైకి పోయింది ఫ్రెండ్స్ చూడండి మా లెక్కి. ఇక రాళ్ళు అయితే ఇక్కడ వేస్తున్నాను లెక్క. మనం బండి బండికి రాళ్ళు లెక్క వేసుకుంటాం కదా, ఇంకా లెక్క వేసుకున్నప్పుడు అయితే ఇక్కడ వేస్తాను. ఇప్పటికైతే పది పదిహేను పదిహేడు బళ్ళు వేసాను ఫ్రెండ్స్, పదిహేడు బళ్ళు వేసాను. పొడేళ్ళు అయితే అక్కడ కట్టేసాం. లైవ్ వీడియో ఉంటే లైవ్ వీడియో పెట్టేదాన్ని. ఇంకా పండగకు కూడా అన్నీ లైవ్ వీడియోలు చేద్దాం అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్, లైవ్ ఆగిపోయింది. ఇంకా తొమ్మిది రోజులకి మనకి లైవ్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. అందరినీ అందరినీ చాలా మిస్ అవుతున్నాను. వెరీ వెరీ thanks. Live వీడియోలో బాగా అందరు సపోర్ట్ చేశారు, ఇంకేం చేయలేము. ఇంకా తొమ్మిది రోజులకైతే లైవ్ వస్తుంది. ఇంకా డైలీ లైవ్ వీడియో పెడతాను, అందరూ సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియోస్ వస్తున్నాయి, షార్ట్ వీడియోస్ వస్తున్నాయి. అందరు చూడండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్.
నిన్న డీమార్ట్కి వెళ్ళి సరుకులు అయితే తెచ్చాం కదా, ఇంక ఈరోజు అక్కడ పిల్లల బట్టలు లేవు డీమార్ట్లో. ఇంకా అందుకని ఇంక ఈరోజు అయితే బీసెంట్ రోడ్డుకి వెళ్ళి ఇంకా మా పిల్లలకి బట్టలు తీసుకుంటాను. ఇంకా వీడియో కూడా తీస్తాను, అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. బీసెంట్ రోడ్ అయితే చాలా బిజీగా ఉందంట, ఎలా ఉంటుందో వీడియో అయితే ఖచ్చితంగా తీస్తాను, అందరూ సపోర్ట్ చేయాలి. హాయ్ చెప్పు బుజ్జి.
Hi friends, good boss.
Okay okay, కొంచెం బాధగా ఉంది లైవ్ వీడియో లేదని అంతే. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా పెద్ద పాప నేనైతే డీమా ఇక్కడికి బీసెంట్ రోడ్డుకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఆటోలో వెళ్తున్నాము, ఇంకెందుకంటే బండి అయితే మా పిల్లలందరూ బయలుదేరుతున్నారు. ఇంకా మా బుజ్జికి రేణుకాదేవికి ఎవరికి కాని రాకుండా మా పెద్ద పాప నేను బీసెంట్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా బిజీ. చున్నీలు చూడు, అన్ని కలర్స్ ఉన్నాయి.
South India shopping mall Besant రోడ్లో ఉంది ఫ్రెండ్స్, పెద్ద షాపు. ఇంకా అంత రేంజ్ మనది కాదులే, బయట తీసుకుంటాము. ఇంకా ఆ షాప్లోకి వెళ్ళాలంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది.
టాప్ మూడు వందలు.
ఇంకా ప్రస్తుతానికైతే బయట తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇదైతే బిగ్ బజార్ అంట, దీంట్లో చూద్దాం ఎలా ఉంటాయో బట్టలు ఒకసారి.
అవును బాగుంది.
ఇంక ఇవి ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అని అంటున్నారు, కానీ బట్టలు ఏమంతగా బాగలేవనిపించింది నాకైతే. ఇంకా పాత బట్టలు ఇస్త్రీ చేసి పెట్టినట్టు ఉన్నాయి, అలా ఉన్నాయి, అస్సలు బాగలేదు. కాసేపు చూసి ఇంకా బయటకు వచ్చేసాం. ఏదైనా ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అంట. క్వాలిటీ అయితే అస్సలు బాగలేదు ఫ్రెండ్స్, అస్సలు నచ్చలేదు నాకు.
అటు ఇది బాగుంటుంది రంగు. మీ సైజా సూచి సైజా? చూడు సూచి సైజ్ అది మొత్తం.
చూసాం కానీ ఇంకెక్కడైతే తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా అంతగా నచ్చలేదు. ఇంకా బయటికి అయితే వచ్చేసాము చూడండి. ఇంకా పండగ కదా, పనికిరాని బట్టలు కూడా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఇంకా అలా అలా చూసి ఇంకా అటైతే వెళ్ళాము. ఇంకా బీసెంట్ రోడ్డు అటు పక్క అవతల పక్క రోడ్డు అవతలకైతే వచ్చాము. ఇంకా అక్కడైతే పైనాపిల్ ముక్కలు, పనసకాయ ముక్కలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఇంకా ఫస్ట్ అయితే ఒక కప్పు తీసుకుంటున్నాను చూడండి. కప్పు ఇరవై రూపాయలంట. బొబ్బచ్చకాయ ముక్కలు, నాకు పైనాపిల్ అంటే చాలా ఇష్టం. పుచ్చకాయ ముక్కలు కూడా ఉన్నాయి. ఇంకా పైనాపిల్ అయితే ఒకటి తీసుకుంటున్నాను.
బీసెంట్ రోడ్ అయితే ఫుల్ బిజీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకెక్కడే తీసుకుంటున్నాం బట్టలు. ఇంకా షాపుల్లో పోయిన ఆ రేట్లు పెద్ద పెద్ద రేట్లు చెప్తుంటారు, అంత రేట్లు అయితే కొనలేం కదా, అందుకని ఇక్కడే తీసుకుంటున్నాం. ఇది పద్దెనిమిది వందలా, ఇది పదమూడు యాభైయా?
పదిహేను వందలండి,
ఆ,
ఇది ఎనిమిది వందలండి,
ఆ.
ఇది వచ్చి మూడు వేల ఒక వంద.
మీరు రేటు చెప్తే ఇచ్చే రేటు తీసుకుంటామన్నా. ఐదు జతలు ఇంకంతే.
నేను ఇచ్చే రేటే చెప్పానండి.
ఇంకే
ఎంత ఇస్తారు మీరు?
అలా కాదు, పద్దెనిమిది వందలు అయితే ఇవ్వండి, లేకపోతే లేదు. ఇంకా
ఐదు జతలు నాలుగు వేలు చెప్పాడు. చివరికి పద్దెనిమిది వందలకి పిలిచి మరీ ఇచ్చాడు ఫ్రెండ్స్. అంత రేట్లు చెప్తారు పండగలకి. ఇంక తెలియని వాళ్ళు ఉంటే అంతే తీసుకుంటారు. ఇంక నేనైతే బీసెంట్ రోడ్డుకి ఎప్పుడు వస్తాను కాబట్టి పద్దెనిమిది వందలకే అడిగి తీసుకున్నాను. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాం ఫ్రెండ్స్. ఇంకా మా పాప నేనైతే చెరొక ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాము. ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది, ముప్పై రూపాయలంట. ఇంక చెరొకటి అరవై రూపాయలు అయ్యాయి. ఇద్దరం తీసుకున్నాం, తిన్నాము.
ఇంకా తొమ్మిదింటి నుండి పన్నెండింటి దాకా అయితే ఇసుకేసాం ఫ్రెండ్స్.
ఇంక ఇంటికి కూడా వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఇంక ఇసుకేసి ఇసుకేసిన దగ్గర నుండి అయితే వెళ్ళాము. ఇంక టైం అయితే మూడు అవుతుంది. ఇంక తిరిగాం కదా బాగా, అన్ని షాపులు తిరిగి తిరిగి ఇంకొకసారి తీసుకున్నాము. ఇంక తీసుకొని వచ్చాడికి చాలా టైం అయిపోయింది.
ఇంకా మధ్యాహ్నం అయితే కూర ఏమీ వండలేదు ఫ్రెండ్స్. ఇంకా రొయ్యల పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడితో తిన్నాము. ఇంకా మధ్యాహ్నం ఇంకా బీసెంట్ రోడ్డుకి వెళ్ళి వచ్చి ఇంక లిఫ్ట్ మిషన్ పని అయితే కాసేపు చేసాం ఫ్రెండ్స్. ఇంక చేసాము. ఇంక ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఇంకా అన్నం కూరలు అయితే వండుకుంటున్నాను. ఇంకా టైం అయితే ఆరు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంక బియ్యం అయితే కడిగి పెట్టాను అన్నం వండటానికి. ఇంక ఈ రోజైతే బచ్చలాకు బచ్చలాకు పప్పు ఫ్రెండ్స్ మూడు కట్టలు తెప్పించాను, పదికి మూడు కట్టలంట. ఇంకా చింతపండు, రెండు పండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా చింతపండు అన్నీ వేసి నీట్గా కడిగి పెట్టాను. ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టుకుంటే పప్పు అయితే ఉడికిపోయిద్ది. ఇంకా ఒక పొయ్యి మీద అయితే టీ పెట్టేసాను చూడండి. ఫస్ట్ కుక్కర్ మూత పెట్టుకుని ఇంకా అన్నం ఒక పొయ్యి మీద, పప్పు ఒక పొయ్యి మీద, టీ ఒక పొయ్యి మీద ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే ఒక పొయ్యి మీద పెట్టేసాను, టీ అయితే ఒక పొయ్యి. ఇంకా పప్పు కుక్కర్ కూడా ముట్టించాను ఫ్రెండ్స్. గ్యాస్ అయితే ముట్టించాను పప్పు కుక్కర్ పెట్టేసి. బీసెంట్ రోడ్ లో మా పిల్లలకి బట్టలు తెచ్చాను కదా ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను అందరికి తెచ్చిన బట్టలన్నీ. ఇంక ఈ డ్రెస్ అయితే మా శృతికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో గౌను, మా శృతికి తెచ్చింది. ఇంక ఈ డ్రెస్ అయితే మా శ్రీవల్లికి తీసుకొచ్చాను. దీనికి పాయింట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఇంక ఈ డ్రెస్ అయితే మా బుజ్జికి తీసుకొచ్చాను. ఇంకా శ్రీవల్లిదను బుజ్జిది రెండు ఒకటే, కలర్ మార్పు అంతే. ఇంక ఈ డ్రెస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ బుజ్జికి. ఇంక ఈ డ్రెస్ అయితే మా రేణుకాదేవికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి బాగుంది కదా, మా రేణుకాదేవికి కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా డ్రెస్కి చిన్ని వేస్తే చూడండి, చిన్ని అయితే వదిలిపెట్టకుండా మెల్ల వేసుకున్న తిప్పుతుంది. హాయ్ ఫ్రెండ్స్ అంటుంది, హాయ్ చెప్పు, అలా వేసుకుంటుంది చూడండి. ఇంకా మా బుజ్జి చూడండి ఎలా పెట్టుకుందో. ఇంక వీళ్ళైతే తెచ్చిన బట్టలు వదిలిపెట్టకుండా ఇలా చూస్తా ఉన్నారు పెట్టుకొని. ఇంక ఈ డ్రెస్ అయితే మా పెద్ద పాపకి కీర్తికి తెచ్చాం ఫ్రెండ్స్. చూడండి డ్రెస్సు అండ్ పాయింట్ చిన్ని వచ్చింది. ఇంక ఇది కూడా మా పెద్ద పాపకి తీసుకొచ్చిందే.
అబ్బా మీ
వెనుక చూడండి ఎలా చూస్తుందో. హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్.
అన్నం అయితే ఒకసారి తిప్పుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకొని అన్నం తిప్పుకొని మూత పెట్టుకుందాం. అన్నంలో ఉప్పు వేస్తే టేస్ట్గా చాలా బాగుంటుంది.
టీ అయితే పాలు పోసాను, పంచదార కూడా వేసాను. పప్పు కూడా ఉడుకుతుంది, ఇప్పుడు ఈజీలో వస్తుంది. పప్పు అయితే ఈజీలో వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. టీ కూడా కాగిపోయాయి, అన్నం అయితే మగ్గుతుంది, వేడి వేడిగా రెడీ అవుతున్నాయి. టీ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. రోజుకు మూడు సార్లు అయితే టీ తాగుతాం ఫ్రెండ్స్. పప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్ చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా తాలింపు వేసుకోవడానికి అయితే తాలింపు గింజలు, ఇంకా ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు అన్ని రెడీలో పెట్టేసాను. ఇంకా పప్పు ఎనుపుకొని తాలింపు వేసుకుందాం. ఇంకా అన్నం కూడా మగ్గిపోయింది, గ్యాస్ ఆపేసాను. పప్పు అయితే ఎనుపుకుందాం ఫ్రెండ్స్. పప్పులోకి సరిపోను సాల్టు, ఇంకా కారం కారం కూడా వేసుకుందాం. బాగా మెత్తగా ఎనుకుందాం. బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి, బచ్చలాకు పప్పు.
ఎందుకు కాలేజీ?
పప్పు తాలింపుకి అయితే కళాయి పెట్టాను ఫ్రెండ్స్. కళాయి అయితే చూడండి వేడైంది. నూనె కూడా పోసాను, నూనె అయితే వేడైతుంది. నూనె వేడైంది, తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు అయితే వేగాయి, ఎల్లిపాయను ఇంక ఎండుమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు లేదు ఫ్రెండ్స్, కరివేపాకు ఉంటే బాగుంటుంది. తాలింపు అయితే వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు వేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది పప్పు తాలింపు వేయగానే. పప్పు అయితే తాలింపు వేసాను ఫ్రెండ్స్, అయిపోయింది చూడండి. ఇంకా గ్యాస్ అయితే ఆపుతాను. వేడి వేడి అన్నము, ఇంకా వేడి వేడిగా బచ్చలాకు పప్పు ఫ్రెండ్స్. చూడండి, బచ్చలాకు పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. వంట చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు అయితే అన్నం తినడానికి అయితే రెడీ అయ్యారు. ఇంకా అందరికైతే భోజనాలు వడ్డిస్తాను అన్నము. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. అందరు ఫుల్ వీడియో చూడండి, అందరూ సపోర్ట్ చేయండి. Bye bye friends.